ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మా భర్త పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకున్నారు, పరాయి స్త్రీల పట్ల ఎక్కువ ఇష్టత చూపిస్తున్నారు, అలాగే మాకు ఇంట్లో ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు అవుతున్నాయి, అలాగే మాకు ఎందుకో తెలియదు, మాకు మానసికంగాను ఆర్థికంగాను మాకు స్వాలంబన అంటే మా చేతిలో డబ్బులు ఉండటం లేదు, మాకు ఏదైనా మార్గం చెప్పండి గురువుగారు అని చాలామంది అడగడం జరిగింది. అలాగే మగవారు, గురువుగారు మాకు చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకి మా తోటి వారితో గొడవలు వస్తున్నాయి, అలాగే మాకు ఎప్పుడు ఏదో ఒక సమస్య మిత్రులతోనూ సమాజంలోని వ్యక్తులతోనూ ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంది, బయటపడడానికి ఏదైనా తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. మీరు చూస్తున్నారు కుంకుమ, అలాగే మనం లిక్విడ్గా ఉన్న కుంకుమ చూపిస్తున్నాను, సింధూరం కుంకుమ. ఈరోజు మీకు ఈ కుంకుమతో ఏదైతే మన సమస్యలు ఎదుర్కొంటున్నామో ఆ సమస్యల నుంచి బయటపడడానికి మన పూర్వీకులు చెప్పిన అద్భుతమైన రామబాణం లాంటి ఉపాయాలు మీకు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇప్పుడు కుంకుమ గురించి మీకు అనుమానాలు రావచ్చు, అదేంటి గురువు గారు కుంకుమతో అలాంటి ప్రయోజనం కూడా ఉందా అని. మిత్రులరా, కుటుంబంలో ఎవరైతే ఆడవారు వారు స్నానం చేసిన తర్వాత వివాహమైన స్త్రీలు కంపల్సరిగా సింధూర ధారణ చేస్తారు. ఇప్పుడు అందరూ ప్లాస్టిక్ స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు కదా చాలామంది. కుటుంబంలో ఇలా లిక్విడ్ది కానీ మామూలు కుంకుమ కానీ అమ్మవారి దేవాలయంలో కుంకుమ కానీ కంపల్సరిగా వారంలో ఒక్కసారైనా భర్తతో అయినా సరే సింధూరాన్ని పెట్టించుకోవాలి. అమ్మవారు ఏంటంటే ఆడవారికి ఒక అద్భుతమైన శక్తినిచ్చింది. ఈ ప్రపంచంలో ఒక కొత్త ప్రపంచాన్ని, పిల్లల్ని తీసుకువచ్చే శక్తి ఒక స్త్రీమూర్తికి మాత్రమే ఉంది. మనకి పురాణాల్లో, మనకి శాస్త్రంలో చాలా వరకు కొన్ని సందర్భాల్లో కుంకుమ గురించి వివరణ ఉంది. పార్వతీదేవి శివుడి మధ్య సంవాదంలో కుంకుమ గురించి కూడా వివరణ ఉంది. అమ్మవారు చెప్తుంది ఏంటంటే, ఏ స్త్రీ అయితే కంపల్సరిగా బొట్టు పెట్టుకుంటుందో, కుంకుమతో బొట్టు పెట్టుకుంటుందో ఆ స్త్రీ కుటుంబానికి, ఆ కుటుంబంలో ఉండే సమస్యల నుంచి బయటపడడానికి ఒక మార్గంలా ఉంటుంది. అలాగే కుంకుమ బొట్టుగా పెట్టుకోవడం వల్ల ఆజ్ఞాచక్రం ఉత్తేజమవుతుంది. అందులో మనం స్టిక్కర్లు అంటించుకోవడం వల్ల మనం లాస్ అవుతాం. మనకి ఇప్పుడు రాను రాను ప్యాషన్గా ఉండటం వల్ల కుంకుమని మనం ఆల్రెడీ తీసేసాం. అలాగే కొన్ని మతాల వారైతే దాన్ని పూర్తిగా నిషేధించారు కూడా, ఎందుకంటే అది మతానికి వ్యతిరేకంగా ఉందని. కానీ వాస్తవం ఏంటంటే కుంకుమని దేంతో తయారు చేస్తారు? పసుపు కొమ్ములతో తయారు చేస్తారు.
సింధూరాన్ని దేంతో తయారు చేస్తారు? మన ఫుడ్ ప్రోడక్ట్ కాయలు అంటారు, వాటి మామూలుగా కలర్కి వాడుతూ ఉంటారు. ఈ ఈ గింజల్ని వాటితో సింధూరం తయారు చేస్తారు. అలాగే రకరకాల పదార్థాలతో బొట్టును తయారు చేస్తారు. ఇలా లిక్విడ్ ఉన్నదాన్ని కూడా తయారు చేస్తారు. చాలామంది ఆడవారికి తెలియదు ఏంటంటే భర్త పరస్త్రీ వ్యామోహానికి, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి సింధూరం ఏదైతే కుంకుమ ఉంటుందో అది కూడా ప్రభావం చూపిస్తుంది. ఏ స్త్రీ నుదుటినైతే కుంకుమ ఉంటుందో ఆ స్త్రీ భర్త ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ కూడా తనకి ఏదో ఒక సందర్భంలో ఆ స్త్రీ మాట వినవలసి వస్తుంది, వింటాడు. కానీ చాలామంది నమ్మరు. అలాగే ఈ సింధూరానికి ఉన్న గొప్పతనం ఇంకోటి చెప్తా మీకు నేను. ఎవరైతే అంటే మామూలుగా పెళ్లి కాని పిల్లలు చాలామంది బొట్టు పెట్టుకోవడానికి కూడా నామోషిగా ఫీల్ అవుతుంటారు. కొంతమందికి పెళ్లి చాలా లేటుగా అవుతుంటుంది. దాని వారి జాతకాన్ని పరిశీలించినప్పుడు వారి జాతకంలో కుజుదోషం ఉంది తెలుస్తుంది. కుజుదోషం ఉన్నప్పుడు ఎవరైనా సరే మగవారు కానీ ఆడవారు కానీ కుజుదోషం ఉంటే వివాహం అనేది లేట్ అవుతుంది. అలాగే జాతకంలో సూర్యభగవానుడి యొక్క అంటే సూర్యుడి యొక్క ప్రభావం కూడా తక్కువ ఉన్నప్పుడు, అంటే నీచంగా ఉన్నప్పుడు కూడా మనకి గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ ఇలాంటివి ఏవి రావు. చాలామందికి తెలియదు ఏంటంటే బొట్టు పెట్టుకోవడం వల్ల మగవారు కూడా మగవారు కూడా స్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టుకోవడం వల్ల మనలో ఉండే అద్భుతమైన శక్తి అంటే జ్ఞానాన్ని తీసుకోవడానికి మూల కారణమైన ఆజ్ఞాచక్రం ఓపెన్ అవుతుంది. అందుకని మన పెద్దలు కంపల్సరిగా బొట్టు ఏ రూపంలో ఉన్నా అది కుంకుమతో కావచ్చు, చందనంతో కావచ్చు, రకరకాల పదార్థాలతో చెప్పారు. అక్కడ ఆ స్థా ఏదైతే మన ఆజ్ఞాచక్రం ఏదైతే ఉంటుందో నుదురులో అది ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అయినప్పుడు మనకి ఏదైనా సరే బయట నుంచి తెలుసుకోవాల్సిన విషయాలు తెలుస్తాయి. అలాగే మనం ఏదైనా సరే ఫోకస్గా మనం చేయగలుగుతాం. మన దృష్టికోణాన్ని మార్చుతుంది కంపల్సరిగా. అందులో ఆడవారి బాండవులు, ఎందుకంటే ఇప్పుడు చాలామంది గురువుగారు మా భర్తతో గొడవ అవుతుంది, మా భర్త ఎలా అంటున్నారు, మా భర్త అలా అంటున్నారు, మా భర్త వేరే స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటున్నారు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, దీనికి ఏమి చేద్దామని అవడం లేదు అనేవారు స్నానం చేసి ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకోండి ఉదయం సాయంత్రం. కొంతమంది ముఖం కడుక్కొని బొట్టు పెట్టేసుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల అంటే స్నానం చేయకుండా ఇలా సింధూర ధారణ చేయడం వల్ల కూడా ప్రమాదమే. ఎందుకంటే మనలో మన ముఖానికి మామూలుగా రెండు పూటలు స్నానం చేయమండి, ఒక పూట చేస్తామండి, సాయంత్రం పూట ముఖం కడుక్కుని పెట్టుకుంటామండి, ఇలాంటిది పెట్టుకోవచ్చు. కానీ కుంకుమ పాంటాఫీలో స్నానం చేసినప్పుడు కంపల్సరిగా ధరించండి. మీ జీవితంలో మీరే మార్పును చూస్తారు. అలాగే ఎవరైతే జాతకంలో మనకి కుజదోషంతోనూ అలాగే సూర్యుడు బలహీనంగా ఉంటారో వారు చేయవలసింది ఏంటంటే మీరు ఒక ఎలాంటి కుంకుమ తీసుకోండి, ఒక యాభై గ్రాముల కుంకుమ తీసుకోండి. అలాగే ఒక ఎర్రటి ఇలాంటి గుడ్డ తీసుకోండి. తీసుకొని దీంట్లో మూటగా కట్టండి. ఒక మంగళవారం నాడు కానీ లేదా ఆదివారం నాడు కానీ మీ దగ్గర ఎక్కడైనా నది కానీ కాలువ కానీ పారే నీళ్లు ఉంటే దాంట్లో ఈ కుంకుమని ఇలా క్లాత్లో కట్టి మీరు నదిలో కానీ కాలువలో కానీ వదలండి. వివాహ సమస్యలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగ విషయంలో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారికి ఏదైతే కుజదోషానికి సంబంధించిన సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలో బలం, సూర్యబలం అనేది పెరుగుతుంది. మీకు ఇది ప్రవహించే నీళ్ళలో మాత్రమే వదలాలి. ఇలా ఒక ఐదు వారాలు చేసినట్లయితే మీరు మార్పులు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆడవారు అంటే మామూలుగా పెళ్ళైన పిల్లలు, పెళ్లి కాని పిల్లలు, ఇలా పెళ్ళైన వారు కూడా బొట్టు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అది మీ ఆరోగ్యానికి మంచిది. అలాగే మీ సంతాన విషయంలో అంటే మీకు పుట్టబోయే పిల్లలు కూడా చాలా శక్తివంతమైన పిల్లలు పుడతారు కుంకుమ ధారణ వల్ల. అలాగే మేము తిలకం, మామూలు తిలకాన్ని కూడా ధరించవచ్చు. మగవారు కూడా మనం చాలా చూస్తూ ఉంటాం, మనందరం బొట్టు పెట్టుకుంటూ ఉంటాం. చాలామంది ఏమంటారంటే బొట్టు అనేది మతానికి చిహ్నంగా కొంతమంది భావిస్తూ ఉంటారు. బొట్టు చిహ్నం కాదు, ఆరోగ్యానికి సంబంధించిన ఒక అద్భుతమైన వరం. పసుపులో యాంటీబయాటిక్ ఏదైతే ఉంటుందో మన శరీరంలో ఉన్న ఫోకస్, నేను మన దృష్టికోణాన్ని అది ప్రేరేపిస్తుంది. మనకి బొట్టు పెట్టుకోవడం వలన ఒక అద్భుతమైన లాభం ఏంటంటే జనఘోష, నరఘోష లాంటివి ఏదైతే ప్రభావం చూపిస్తాయో అవి తగ్గుతాయి. మనని చూడంగానే మన ఒంటి మీద ఉండకుండా మన బొట్టు మీదకి వెళ్తుంది. ఎరుపు మీదకి వెళ్ళడం వల్ల ఆటోమేటిక్గా అది మారుతుంది. పెళ్లి కాని పిల్లలు, అలాగే పెళ్ళైన వారు, మగవారైన ఆడవారైనా విధిగా బొట్టు పెట్టు కూడా ప్రయత్నం చేయండి. అద్భుతమైన మార్పులు చూస్తారు. అలాగే కొంతమంది వ్యాపారంలో బాగా ఇబ్బందులు కలుగుతున్నాయండి, మాకు వ్యాపారం చేస్తున్నాము కానీ కలిసి రావడం లేదు, ఏదో మాకు ఇబ్బందులు వస్తున్నాయి అనేవారు మీ డోర్ మీద, షట్టర్ మీద కానివ్వండి, లేకపోతే దర్వాజా మీద కానివ్వండి, అక్కడ చక్కగా మీరు ప్రతిరోజు కూడా ఒక నలభై ఒక్క రోజులు కంటిన్యూగా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ మీకు చక్కని పసుపు కొమ్ములతో చేసిన కుంకుమతో మీరు స్వస్తికి వేస్తూ ఉండండి. నలభై ఒక్క రోజులు వేయండి. ఏదైతే నకారాత్మక శక్తి ఉంటుందో అది వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో కూడా చాలామంది మా ఇల్లు మాకు వాస్తురీత్యా కలిసి రావడం లేదండి, మా ఇంట్లో మాకు అన్ని సమస్యలే వస్తున్నాయనేవారు ఇంటి గుమ్మం ఏదైతే ఉంటుందో గుమ్మం దగ్గర చక్కగా పైన మీరు స్వస్తిక్ని కంటిన్యూగా నలభై ఒక్క రోజులు నెలసరి ఉన్నప్పుడు మాత్రం ఆపివేసి మిగతా సమయంలో కంటిన్యూ చేయండి. ఇది మగవారైనా ఆడవారైనా చేయవచ్చు. ఏదైతే నకారాత్మకత ఉందో, దుష్టి దోషాలు ఉన్నాయో వాటి వల్ల ఇంటి మీద కూడా వచ్చే కొన్ని నకారాత్మక శక్తులు, అంటే ఏడుపు వల్ల కావచ్చు, దోషాల వల్ల కావచ్చు, ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి నుంచి కూడా బయటపడి వేసే శక్తి కుంకానికి ఉంది. కుంకుమని మనం మన జీవితంలో భాగంగా మన పెద్దలు ఎందుకు చేశారు అంటే ఆరోగ్యపరంగాను, అలాగే చెడు దృష్టి నుంచి రక్షించడానికి, అలాగే మనకి ఏదైతే మన మానసిక శక్తిని ప్రేరేపించి మనలో ఉన్న అద్భుతమైన శక్తిని మనకి ఒక అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను మన మీద మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగే విధంగా చేస్తుంది. అలాగే చాలామంది ఆడవాళ్ళు అంటూ ఉంటారు, గురువుగారు మేము మేము మా ఇంట్లో ఏది చేసినా కానీ మాకు మా ఇంట్లో మా అత్తగారు, మా ఆడపడుచు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు అనేవారు. మీ ఇంటి గుమ్మానికి గుమ్మం ఉంటే పసుపు రాసి దానికి చక్కగా కుంకుమతో బొట్లు పెట్టండి. మీ అత్తగారు, మీ ఆడపడుచులు ఇలాంటి పోరని తగ్గుతుంది. ఇలా మీరు రోజు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. ముఖాన్ని మాత్రం కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఆడవారైనా మగవారు పెట్టుకోవడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. ఇవన్నీ కూడా మన పెద్దలు మనకి ఆయుర్వేదాన్ని మన జీవన విధానంలో భాగంగా చేశారు. కాలక్రమేణా మనం వీటిని మూఢనమ్మకాలుగాను అపనమ్మకాలుగా భావిస్తున్నాము. పెట్టుకునే వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు సమస్యలు పెట్టుకున్నా కూడా మాకు ఇబ్బందులు వస్తున్నాయండి అని ఉండేవారు కూడా కొంతమంది ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏదైనా సరే స్నానం చేసి నమస్కారం చేసుకుని బొట్టు పెట్టుకుంటే చాలు. వారానికి ఒక్కసారి మీ భర్తతో మీ నుదుటిన సింధూరాన్ని పెట్టించుకోండి, అద్భుతమైన మార్పులు చూస్తారు. అలాగే కుంకుమ డబ్బాలు కానీ వీటి మీద ఓపెన్ చేసి అలా పెట్టేమాకండి, వీటిని మూతలు పెట్టి పెట్టండి. ఎందుకంటే నకారాత్మకత అనేది మనం తెలియకుండానే ఆహ్వానింపచేస్తాం. అలాగే కొంతమంది ఇళ్లల్లో ఇలా మనకి బొట్టు పెట్టుకుంటారు, తర్వాత వీటి మూతలు తీసేస్తారు, మూతలు తీసి పెట్టి పక్కన పడేస్తుంటారు. అలా కాకుండా మూతలు పెట్టి పెట్టండి. ఎందుకంటే చిన్న పిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, రకరకాల అది కాటుకతో పెడుతుంటాము, రకరకాల పదార్థాలతో పెడుతూ ఉంటాం. అందులో కుంకుమ అనేది ఆడవారికి ఆయుధం లాంటిది. ఆ ఈ మాట మనం నేను చెప్పడం లేదు, అమ్మవారు సాక్షాత్ పార్వతీదేవి చెప్పడం చెప్పిన మాట. కుంకుమ ధారణ చేయటం వల్ల ఎవరైతే స్త్రీలు ఉంటారో వారి జీవితంలో వారికి అనుకూలంగా జీవితం మారుతుంది అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఆచారాల్లో కొన్ని ఆరోగ్యానికి సంబంధించినవి ఉంటాయి. కొంతమంది దాన్ని మూఢనమ్మకంగా అనుకోవడానికి కారణం ఏంటంటే దాని గురించి మనం సత్యశోధన పరిశోధన చేయకపోవడం వల్లే అలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా మీరు చేయండి, ఖచ్చితంగా మంచి మార్పుని మీరు చూడగలుగుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.